సో మరి ఈ రోజు అయితే నాన్న ట్వెల్త్ ప్రాపర్టీ షోలో ఉన్నాము సో మరి ఈ స్టాల్స్ లో ఉన్న వారి సోలార్ సొల్యూషన్స్ లో మనం ఉన్నాము సో వాళ్ళు బెనిఫిట్స్ ఏంటి వాళ్ళు ఇచ్చే ఎక్విప్మెంట్స్ ఎలా ఉంటాయి వారంటీస్ ఏంటి అవన్నీ మనం అడిగి తెలుసుకుందాం నమస్తే అండి సో మీ పేరు సతీష్ సతీష్ గారు సోలార్ సొల్యూషన్స్ అనేది అప్గ్రేడ్ అవుతున్నది ఎందుకంటే కరెంట్ సో మీరు ఎలా ఉంటుంది ఎక్విప్మెంట్స్ ఎలా ఉంటాయి అవన్నీ మనం కంప్లీట్లీ ఈపీసీ చేస్తాం మేము వచ్చేసి సో లైక్ కంప్లీట్ సెటప్ సోలార్ సంబంధించిన ఏదైతే ఉందో మొత్తం మేమే ప్రొవైడ్ చేస్తాము కస్టమర్కి ఎటువంటి ఇబ్బంది ఉండదు ఇప్పుడు ఇది డొమెస్టిక్ సైడ్ వచ్చేటప్పటికి సబ్సిడీ స్కీమ్ ఒకటి నడుస్తుంది మనకి సో ఆ సబ్సిడీ స్కీమ్లో కూడా కస్టమర్కి బెనిఫిట్ ఎట్లా ఉంటుందంటే ఇతరుడు సబ్సిడీ వెళ్తే వాళ్ళకి ఎటువంటి బెనిఫిట్ రాదు సబ్సిడీకి వెళ్ళినప్పుడు ఆల్మోస్ట్ ఎయిటీ థౌజండ్ దాకా పేబ్యాక్ కింద సెంట్రల్ గవర్నమెంట్ స్కీమ్ కింద వాళ్ళకి రిటర్న్ వస్తుంది అన్నమాట సో ఇనీషియల్ ఫేస్లో వాళ్ళు డిపెండ్స్ ఆన్ పవర్ బిల్ను బట్టి ఎంత కెపాసిటీ రిక్వైర్మెంట్ ఉంటుంది అనేది డిసైడ్ చేసుకొని వాళ్ళు తీసుకున్నప్పుడు ఆ పేమెంట్ అయిపోయిన తర్వాత వాళ్ళ సబ్సిడీ క్రెడిట్ అవుతుంది సో ఇది కంప్లీట్లీ మేమే చేస్తాము మా ఆఫీస్ వచ్చేసి గుంటూరు చుట్టుకుంటలో లొకేట్ అయి ఉంటుంది ఆల్ ఓవర్ ఏపీ మా సర్వీసెస్ మేము ప్రొవైడ్ చేస్తాం ఓకే సో ఈ నారెట్ కో షోలో త్రీ డేస్ రన్ అవుతుంది కాబట్టి ఈ ఒక్క రోజే త్రీ డేస్ ఆఫర్ ఉంటుందా లేకపోతే సంక్రాంతి వరకు ఏమైనా ఆఫర్స్ ఇస్తున్నారు సబ్సిడీ అనేది దట్స్ నాట్ ఇన్ అవర్ హ్యాండ్స్ యాక్చువల్గా అది వచ్చేసి కంప్లీట్ గవర్నమెంట్ ఇచ్చినంత సేపు ఉంటుంది స్పెషల్ ఆఫర్ కింద మేము ఫిఫ్టీన్ పర్సెంట్ డిస్కౌంట్ ఈ నెరక్కో షో వరకు ఇస్తున్నాం ఈ త్రీ డేస్ వరకు సో రెండు చాలా మంది బుక్ చేసుకున్నారు ఇంకా వస్తే బుక్ చేసుకున్నారు

సో థ్యాంక్ యూ అండి విన్నారు కదా సో వేర్ సొల్యూ వేర్ సోలార్ సొల్యూషన్స్ వారు ఇస్తున్న ఆఫర్స్ అన్ని ఎలా ఉన్నాయో సో చిన్న కుటుంబం దగ్గర నుంచి అంటే చిన్న ఇల్లు దగ్గర నుంచి పెద్ద పెద్ద బిజినెస్ అంటే విల్లాస్ కానీ లేకపోతే అపార్ట్మెంట్స్ వాళ్ళకి కూడా సోలార్ అనేది ప్రొవైడ్ చేయడం జరుగుతుంది మొత్తం కస్టమైజేషన్ అంతా వాళ్లే చేస్తారు సో మొత్తం నీట్గా మనకి అందించి తర్వాతనే మరి ఇస్తారు మనకి సో మరి ఈ ఆఫర్స్ అయితే ఎయిటీ పర్సెంట్ వరకు సబ్సిడీ కూడా ఉంది సో ప్రజెంట్ రన్ అవుతుంది గవర్నమెంట్ నుంచి సో ఇలాంటి మంచి మంచి ఆఫర్స్ ఇంకా తెలుసుకోవాలనుకుంటే కంపల్సరీ మీరు స్టోర్ని విజిట్ చేయండి సో ఈ త్రీ డేస్ అయితే ఈ ఆఫర్ అయితే నడుస్తుంది సో ప్లీజ్ విసిట్ ద స్టోర్ అండ్ థ్యాంక్ యూ